ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినం దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం నుంచి నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై ఒకటో వచనం. గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు, నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. ప్రియమైన దేవుని ప్రజలారా, గర్విష్ఠులను దేవుడు గద్దిస్తున్నాడు. చాలామంది అన్నీ నాకు తెలుసులే అని అజ్ఞానంగా, జ్ఞానం లేని వారిగా మాట్లాడుతూ ఉంటారు. కానీ అన్నీ తెలుసు అనుకునేవాడు ఏమి తెలియదని అర్థం. ఎందుకంటే జ్ఞాని వివేకంతో వింటాడు, జ్ఞాని ఆలోచిస్తాడు, జ్ఞాని అన్నీ తెలిసినా కానీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తెలుసుకునేవాడు జ్ఞాని. కాబట్టి మనం అజ్ఞానంగా, జ్ఞానం లేని వారిగా మనం జీవించకూడదు. గర్విస్తున్న ఆయన గద్దిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, మనం అజ్ఞానంగా గర్విస్తులుగా మనం ఉండేవారిగా మనం ఉండకూడదు. నాకు అన్నీ తెలుసులే అని అనుకున్నాడు నయమాను కుష్ఠరోగం వచ్చింది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, నేర్పిస్తున్న మాట ఏంటంటే, మనం గర్విస్తులంగా ఉండకూడదు. గర్విస్తులంగా మనం ఉండటానికి దేవుడు ఇష్టపడట్లేదు. మనకు ఏ జ్ఞానం లేదు. సొలొమోను దేని కొరకు ప్రార్థించాడు అంటే జ్ఞానం కొరకు ప్రార్థించాడు. డబ్బు కొరకు, ఆస్తుల కొరకు, అంతస్తుల కొరకు, మెడల కొరకు, నిధుల కొరకు, దేని కొరకు సొలొమోను ప్రార్థించలేదు. జ్ఞానం కావాలి, నాకు జ్ఞానం కావాలని ప్రార్థించాడు. చూడండి, నువ్వు అజ్ఞానమైనా జ్ఞానం తక్కువ ఉన్నా, నీవు జ్ఞానం లేదని ప్రభువుని అడిగితే నీ జ్ఞానాన్ని అనుగ్రహించే దేవుడు అంట. కాబట్టి ఆజ్ఞలు మనం విడిచిపెట్టి తిరిగే వారు మనం ఉండకూడదు. దేవుడు ఆజ్ఞలు మనం విడిచిపెట్టే వారు మనం ఉండకూడదు. దేవుడు ఆజ్ఞలు మనం ఎప్పుడు విడిచిపెట్టి తిరుగుతామో మనం శాపగ్రస్తులు అవుతామని స్పష్టంగా దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. మనం దేవుని ఆజ్ఞలు విడిచిపెట్టి వారిగా మనం ఉండి శాపగ్రస్తులంగా మనం ఉండకూడదు. చూడండి, దేవుడి మాటను వినకోకుండా వెళ్ళవలసిన చోటికి, పోవాల్సిన చోటికి వెళ్ళకోకుండా, వెళ్ళవన ప్రాంతాన్ని వెళ్ళకోకుండా నీ ఇష్టానుసారంగా వెళ్తే వెళ్ళాడు. వెళ్ళటాన్ని బట్టి శ్రమలో శ్రమలో శ్రమల పాలయ్యాడు. కాబట్టి ఆ శ్రమ రాకమునిపే, ఆ ఇబ్బంది రాకమునిపే, ఆ బాధ రాకమునిపే, ఇబ్బందులు ఇబ్బంది నీకు చేరక ముందే, శ్రమ నీకు దగ్గరికి చేరక ముందే నువ్వు దేవుడి మాటను విని ఆయన ఆజ్ఞను అను- అను- అనుసరిస్తూ నువ్వు దేవుడికి లోబడే బిడ్డగా నువ్వు ఉండమనుకోండి, ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. ఆజ్ఞను అతిక్రమించేవాడు పాపం చేసిన వాడితో సమానం. ఆజ్ఞను అతిక్రమించకూడదు. ఆజ్ఞను అతిక్రమించే వారికి మనం ఉండకూడదు. దేవుని మాటకు మనం లోబడి, దేవుని మాటకు మనం విని, దేవుని మాటను విని అనుసరించి పాటించే వారికి మనం మనం ఉందాం. ప్రభు కృప అందరికి తోడుగా ఉండి దీవించును గాక. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, మహోన్నతుడైన దేవునికి వందనాలు. ప్రభువా, మేము గర్విష్ఠులుగా ఉండకూడదు. మీ గద్దింపులకు మేము లోబడే వారికి మేము ఉండటానికి సహాయం చేయండి. మీ ఆజ్ఞను అనుసరించే వారికి మేము ఉండటానికి కృప అనుగ్రహించి, మీరు మేలు అనుగ్రహించి సహాయం చేయండి. ప్రభువా, గర్వం అనేది మాలోకి రాకుండా, గర్విష్ఠులుగా మేము ఉండకోకుండా, నీకు లోబడి నీకు నమ్మకంగా జీవించే కృప అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.